I P L twenty twenty five season కు సంబంధించిన మెగా వేలం తాజాగా ముగియగా చాలా జట్లు కూడా తమకు కావాల్సిన ఆటగాళ్ల కోసం భారీగా ఖర్చు పెట్టి జట్లోకి తీసుకోగా కొంతమంది స్టార్ ఆటగాళ్లు ఐపీఎల్లో ఒకప్పుడు వెలుగు వెలిగి ప్రస్తుతం అన్సోల్డ్ గా మిగిలిపోయారు. అటువంటి ఆటగాళ్ళు ఎవరో చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా డేవిడ్ వార్నర్ సన్ రైజర్స్ తరపున కీలకమైన ప్లేయర్ గా కొనసాగి అదేవిధంగా సన్ రైజర్స్ టైటిల్ సాధించడంలో కీలకమైన పాత్ర పోషించిన డేవిడ్ వార్నర్ గత సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్ ఆడగా ప్రస్తుతం అన్సోల్డ్ గా మిగిలిపోయాడు. రెండు కోట్ల బేస్ ప్రైస్ తో వచ్చినప్పటికీ ఏ జట్టు కూడా ఇతన్ని కొనుక్కోలేకపోయింది. Next Kane Williamson, so Sunrisers కూడా ఇతను కూడా కీలకమైన ఆటగాడు ఉన్నాడు గతంలో. అదేవిధంగా లాస్ట్ సీజన్ లో గుజరాత్ ఆడగా ఈ ఏడాది రెండు కోట్ల బేస్ ప్రైస్ తో వచ్చినప్పటికీ ఇతను కూడా మనకు అన్సోల్డ్ గా మిగిలిపోయాడు. నెక్స్ట్ శార్దుల్ ఠాకూర్, సిఎస్కేలో ఒకప్పుడు ఫేమస్ ప్లేయర్ గా అదేవిధంగా ప్రధాన బౌలర్ ఉన్న శార్దుల్ ఠాకూర్ రెండు కోట్ల బేస్ ప్రైస్ తో వచ్చినప్పటికీ ఏ టీం కూడా ఇతన్ని పట్టించుకోలేకపోయింది. నెక్స్ట్ అదేవిధంగా బెన్ డకెట్, ఇతను కూడా రెండు కోట్ల బేస్ ప్రైస్ తో వచ్చినప్పటికీ అన్సోల్డ్ గా మిగిలిపోయాడు. స్టీవ్ స్మిత్, ఆస్ట్రేలియా సీనియర్ ఆటగాడు స్టీవ్ స్మిత్ కూడా రెండు కోట్ల బేస్ ప్రైస్ తో అందుబాటులో ఉన్నప్పటికీ ఏ టీం కూడా ఇతని పట్ల ఆసక్తి చూపించలేకపోయింది. ఉమేష్ యాదవ్ నెక్స్ట్, భారత సీనియర్ బౌలర్ అయిన ఉమేష్ యాదవ్ అన్ అన్సోల్డ్ గా మిగిలిపోయాడు. రెండు కోట్ల ధరతో అందుబాటులో ఉన్నప్పటికీ ఏ టీం కూడా ఇతన్ని కొనలేకపోయింది. ఫిన్ అలెన్, న్యూజిలాండ్కు చెందిన ఫిన్ అలెన్ రెండు కోట్ల బేస్ ప్రైస్తో వచ్చినప్పటికీ ఇతను కూడా అన్సోల్డ్గా మిగిలిపోయాడు. జానీ బెయిర్స్టో, ఇంగ్లాండ్ మనకు వికెట్ కీపర్ కమ్ బ్యాటర్ అయిన జానీ బెయిర్స్టో కూడా అన్సోల్డ్గా మిగిలిపోయాడు. ముజిబుర్ రెహమాన్, ఆఫ్ఘనిస్తాన్ స్పిన్నర్ అయిన ముజిబుర్ రెహమాన్ కూడా ఏ టీం కొనలేకపోయింది. నెక్స్ట్ ఆదిల్ రషీద్, ఇంగ్లాండ్కు చెందిన స్పిన్నర్ ఇతను. సో ఇతను కూడా రెండు కోట్ల ప్రైస్తో అందుబాటులో ఉన్నప్పటికీ ఏ టీం పట్టించుకోలేకపోయింది. నెక్స్ట్ బంగ్లాదేశ్ బౌలర్ అయిన ముస్తఫిజుర్ రెహమాన్, సో ఇతను కూడా గతంలో మంచి కీ ప్లేయర్గా కొనసాగినప్పటికీ ప్రస్తుతం అన్సోల్డ్గా మిగిలిపోయాడు. నవీన్ ఉల్ హక్, ఆఫ్ఘనిస్తాన్కు చెందిన నవీన్ ఉల్ హక్ కూడా రెండు కోట్ల బేస్ ప్రైస్తో అందుబాటులో ఉన్నప్పటికీ అన్సోల్డ్గా మిగిలిపోయాడు. నెక్స్ట్ అదేవిధంగా అల్జరీ జోసెఫ్, సో ఇతను గజరా గత ఏడాది గుజరాత్కు ఆడినప్పటికీ ఈసారి అన్సోల్డ్గా మిగిలిపోయాడు. ఆడమ్ మిల్నే, న్యూజిలాండ్కు చెందిన ఆడమ్ మిల్నే కూడా అన్సోల్డ్గా మిగిలిపోవడం విశేషం. నెక్స్ట్ క్రిస్ జోర్డాన్, సో ఇతను ఇంగ్లాండ్కి చెందిన బౌలర్, ఇతను కూడా అన్సోల్డ్గా మిగిలిపోయాడు. డారెల్ మిచెల్, లాస్ట్ సీజన్లో సిఎస్కే కాడిన డారెల్ మిచెల్ రెండు కోట్ల బేస్ ప్రైస్తో అందుబాటులో ఉన్నప్పటికీ ఏ టీం కూడా ఇతన్ని కొనడానికి ముందుకు రాలేకపోయింది. గస్ అట్కిన్సన్ కూడా రెండు కోట్ల బేస్ ప్రైస్తో ఉన్నప్పటికీ కొనలేకపోయారు, అన్సోల్డ్గా మిగిలిపోయాడు. తబ్రేజ్ షంసీ, ఇతను కూడా అన్సోల్డ్గా మిగిలిపోయాడు. Jason Holder, so West Indies allrounder అయిన జేసన్ హోల్డర్ రెండు కోట్ల బేస్ ప్రైస్తో ఉన్నప్పటికీ ఇతను కూడా అన్సోల్డ్గా మిగిలిపోయాడు. అఖిల్ హోసన్ ఒకటి పాయింట్ ఐదు కోట్ల బేస్ ప్రైస్తో ఉన్నప్పటికీ అన్సోల్డ్గా మిగిలాడు. Next Sikandar Raza, West Indies player అయిన కైల్ మేయర్స్తో పాటు మైకేల్ బ్రేస్వెల్, న్యూజిలాండ్కి చెందిన మైకేల్ బ్రేస్వెల్తో పాటు ఆఫ్ఘనిస్తాన్ మనకు ఆల్రౌండర్ అయిన మొహమ్మద్ నబీ లాస్ట్ సీజన్లో ముంబైకి ఆడగా ఈ సీజన్లో ఎవరు కొనలేకపోయారు. Tim Southee, New Zealand bowler అయిన టిమ్ సౌతీ, టామ్ లాథమ్తో పాటు షై హోప్, అదేవిధంగా బంగ్లాదేశ్ ఆల్రౌండర్ అయిన షకీబుల్ హసన్ గతంలో కేకేఆర్కు కీ ప్లేయర్గా కొనసాగినప్పటికీ ఈ ఏడాది అన్సోల్డ్గా మిగిలిపోయాడు.
కృష్ణప్ప గౌతమ్ అన్సోల్డ్గా మిగిలిపోయాడు. మయాంక్ అగర్వాల్, సో మనకు చూసుకున్నట్లయితే ఇతను కూడా చాలా ఏళ్ళుగా ఐపీఎల్లో ఆడుతున్నప్పటికీ ఈ ఏడాది అన్సోల్డ్గా మిగిలిపోయాడు. అలెక్స్ కేరీ ఆస్ట్రేలియాకు ప్రస్తుతం ప్రధాన ప్లేయర్గా ఉన్నాడు టెస్టుల్లో. సో ఇతను కూడా అన్సోల్డ్గా మిగిలిపోయాడు. పృథ్వీ షా, సో ఐపీఎల్లో మనం గత సీజన్లో ఢిల్లీకి ఆడినప్పటికీ అంతగా మెప్పించలేకపోవడంతో డెబ్బై లక్షలు కనీస ధరతో వచ్చినప్పటికీ కూడా ఇతను అన్సోల్డ్గా మిగిలిపోవడం విశేషం. Next Keshav Maharaj, South Africa spinner Keshav Maharaj డెబ్బై లక్షలతో వచ్చినప్పటికీ ఇతను కూడా అన్సోల్డ్గా మిగిలిపోయాడు. సర్ఫరాజ్ ఖాన్, సో దేశవాళీ క్రికెట్లో టన్నుల కొద్ది పరుగులు చేసినప్పటికీ ఇతను కూడా అన్సోల్డ్గా మిగిలిపోవడం విశేషం. అదేవిధంగా ఆంధ్రాకు చెందిన ప్లేయర్ అయిన కేఎస్ భరత్ డెబ్బై లక్షల ప్రైస్తో అందుబాటులో ఉన్నప్పటికీ అన్సోల్డ్గా మిగిలాడు. లిటన్ దాస్, అదేవిధంగా జోష్ లిటిల్తో పాటు చరిత్ అసలంక అన్సోల్డ్గా మిగిలిపోగా దునిత్ వెల్లలాగే, దసున్ శనక, డెవాల్డ్ బ్రేవిస్. డెవాల్డ్ బ్రేవిస్ మనకు జూనియర్ డివిలియర్స్గా చెప్పుకుంటుంటాం. ఇతను గతంలో ముంబైకి ఆడినప్పటికీ ఇతను కూడా అన్సోల్డ్గా మిగిలిపోయాడు. పాతుమ్ నిస్సంక, నవదీప్ సైని, శివం మావి, దిల్షన్ మధుశంక, రోస్టన్ చేజ్, పీయూష్ చావ్లా, యష్ ధూల్, అదేవిధంగా అన్మోల్ ప్రీత్ సింగ్. సో వీళ్ళందరూ కూడా అన్సోల్డ్గా మిగిలిపోయారు ప్రస్తుత ఐపీఎల్ మెగా వేలంలో. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.